Hello hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు మన వీడియోలో ఇలాంటి వెదర్కి, ఇలాంటి చలికాలంలో ఇలాంటి వేడి వేడి ఒక కప్పు శొంఠి కాఫీ చేసుకొని తాగండి. చాలా ఎలాంటి జలుబు ఉన్నా కానీ, లేదంటే తలనొప్పి, హెడ్ఏక్, గొంతు నొప్పి ఉన్నా కానీ జల్దీ తగ్గిపోతుంది. ఎలాంటి టెన్షన్స్ ఉన్నా కానీ ఇలాంటి ఒక కప్ కాఫీ తాగండి, మైండ్ ఫ్రెష్ అవుతుంది. ఇలా నేను చూపించే విధానంలో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇక్కడ టూ కప్స్ అయ్యేంత కాఫీకి తయారు చేస్తున్నాను. చూడండి, కొన్ని పాలు, అలానే టూ స్పూన్ టీ పౌడర్, కొంచెం డ్రై అయిన శొంఠి, మూడు యాలకులు, టూ స్పూన్ అయ్యేంత షుగరు. మనం షుగర్ తక్కువ తినేటట్లుంటే, తక్కువ తాగేటట్లుంటే తక్కువ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా శొంఠి, మూడు యాలకులను పౌడర్ చేసుకున్నాను. ఈ విధంగా మంచిగా డ్రై అయిన శొంఠి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్నాను. మనం పక్కన ఈ విధంగా పాలు వేడి చేసుకోవడానికి పెట్టాను. ఈ విధంగా ఉడికేటప్పుడే దీనిలో టీ పౌడర్ అనేది వేయాలి. ఇలా ఉడికేటప్పుడు టీ పౌడర్ వేస్తే మంచిగా ఉడికి చాలా చిక్కగా అవుతుంది. చూడండి, ఇలాంటి ఒక కప్పు కాఫీ చేసుకొని తాగండి, చాలా హెల్తీగా ఉంటుంది. శొంఠి కూడా చాలా హెల్తీగా కాబట్టి యాలకులు వేసుకుని ఇలాంటి ఇట్లా ఇందాక టీ పౌడర్ని వేసి ఇలా ఉడికేటప్పుడు ఇందాక తయారు చేసుకున్న పౌడర్ని ఈ విధంగా వేసి ఉడికేటప్పుడే చాలా స్మెల్ అనేది వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనం దీనిలోనే చూడండి ఎంత మంచిగా ఉడుకుతుంది. ఇలా ఇలా ఉడికి పొంగు వచ్చేటప్పుడే మనం రుచి తగ్గట్టుగా షుగర్ని వేసుకోవాల్సి వస్తుంది. షుగర్ బదులు షుగర్ తినని వాళ్ళు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. బెల్లం శొంఠి కాఫీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను టూ స్పూన్స్ షుగర్ తీసుకున్నాను. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకొని చక్కగా మంచి పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చేంత వరకు స్టవ్ ఆఫ్ చేసుకోండి. చక్కటి వేడి వేడిగా శొంఠి కాఫీ రెడీ అయిపోయింది. టూ కప్స్ చూడండి, ఇలాంటి ఒక కప్పు చేసుకొని తాగండి. నచ్చితే ఎలా ఉందో నాకు కామెంట్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేడి వేడి కాఫీలో ఒకటి బిస్కెట్ కానీ రస్క్ కానీ చేసుకోండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.